Hi friends, welcome to Mahika Truths. వారంలో ఒక్కో రోజు ఒక్కొక్క దేవుడికి అంకితం చేయబడింది. వారంలోని ఏడు రోజులు ఏడు గ్రహాలకు సంబంధించినవి. ప్రతి ఒక్కరూ తాను ఎవరి ముందు చేయి చాచే అవసరం రాకుండా తన కుటుంబానికి జీవితంలోని సుఖ సంతోషాలను, ఆనందాన్ని అందించాలని కోరుకుంటారు. ఇలాంటి కోరిక నెరవేరాలంటే జ్యోతిష్య శాస్త్రంలో కొన్ని పరిహారాలు సూచించారు. డబ్బుకు లోటు లేకుండా చేసే పరిహారాల గురించి ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆదివారం చేయవలసిన పరిహారం. ఆదివారం ప్రత్యక్ష దైవమైన సూర్య భగవానునికి చెందిన రోజు. ఉద్యోగ వ్యాపారాలలో పురోభివృద్ధి కావాలంటే ఆదివారం నాడు పారే నీటిలో కొంచెం బెల్లం, బియ్యం పోయండి. ఇలా చేయడం వల్ల భక్తులపై సూర్యభగవానుడు తన దీవెనలను కురిపిస్తాడు. ఆదివారం రోజున తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేసి ఉతికిన బట్టలను ధరించాలి. ఆ తర్వాత సూర్యుడికి ఆజ్ఞాన్ని సమర్పించాలి. ఆజ్ఞం సమర్పించేటప్పుడు ఓం సూర్యాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ఆదిత్య నమః అనే మంత్రాలను జపించాలి. ఇలా చేయడం వల్ల సూర్యుడు సంతోషించి మీ కోరికలను నెరవేరుస్తాడు. ప్రతిరోజు ఉదయం లేచి స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి ఆజ్ఞం సమర్పించండి. సూర్య భగవానుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఎరుపు రంగు దుస్తులను ధరించండి. ఈ రోజున కోరికలను నెరవేర్చడానికి చేసే ఉపవాస దీక్ష అత్యంత ఫలవంతమైనది. రెండవది, సోమవారం చేయవలసిన పరిహారం. సోమవారం శివయ్యకు చెందిన రోజు. ఈ రోజు మీ కోరికలు నెరవేర్చుకోవడానికి శివుడికి చేసే పూజ అత్యంత ఫలవంతమని చెప్తారు. సోమవారం శివుడిని పూజించిన వెంటనే అనుగ్రహం లభిస్తుందని భక్తులు నమ్ముతారు. సోమవారం రోజున శివాలయంలో నెయ్యి దీపం వెలిగించి శివలింగానికి ఆవు పాలతో అభిషేకం చేయండి. అదేవిధంగా బిల్వపత్రం, ఉమ్మెత్త, మారేడుని సమర్పించండి. ఇలా చేస్తే కనుక శివానుగ్రహం కలిగి మీ కోరికలు వెంటనే నెరవేరుతాయి. మూడవది, మంగళవారం చేయాల్సిన పరిహారం. మంగళవారం రోజు హనుమంతుడికి చెందిన రోజు కావున హనుమాన్ చాలీసను పారాయణం చేయండి. ఎరుపు రంగు దుస్తులు ధరించి హనుమాన్ ఆలయానికి వెళ్ళి రామనామం జపించండి. హనుమంతునికి గులాబీ పూల దండను సమర్పించి మోతిచూరు లడ్డును నైవేద్యంగా పెట్టండి. నాలుగవది, బుధవారం చేయవలసిన పరిహారం. బుధవారం ganapathi కి చెందిన రోజు కనుక గణేశుడికి గరిక అంటే చాలా ఇష్టం. కావున బుధవారం గణేశుడికి ఇరవై ఒక్క గరికలు ganapathi కి సమర్పించండి. ఇలా చేయడం వల్ల మీ కోరికలు నెరవేరుతాయి. బుధవారం ఉపవాసం ఉండటం వల్ల వ్యాపార ఉద్యోగాలలో ఎలాంటి ఆటంకాలు ఉండవు. బుధవారం రోజు శ్రీ మహావిష్ణువు సహస్రనామ స్తోత్రాన్ని పఠిస్తే అనుకున్న పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి. ఐదవది, గురువారం చేయవలసిన పరిహారం. ఈరోజు శ్రీహరికి చెందినది. గురువారం నాడు పసుపు తీసుకుని దాన్ని ఎర్రటి గుడ్డలో కట్టండి. అనంతరం ఆ పసుపు మూటను డబ్బు ఉంచే ప్రదేశంలో పెట్టండి. ఈ విధంగా చేయడం ద్వారా మీ ఇంట్లో డబ్బు సమస్యలు అనేవి ఉండవు. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా పొందుతారు. గురువారం అరటి చెట్టు దగ్గర స్వచ్ఛమైన ఆవు నెయ్యితో దీపం వెలిగించడం ద్వారా సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవిని సంతోషించి అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. అదృష్టాన్ని పెంచుకోవడానికి గురువారం ఈ పరిహారం చేయడం ద్వారా దేవగురువు బృహస్పతి అనుగ్రహం లభిస్తుంది. ఈ రోజున స్నానం చేసే నీటిలో పసుపు పొడిని కలిపి స్నానం చేస్తే ఇంకా మంచిది.
శుక్రవారం చేయాల్సిన పరిహారం. శుక్రవారం లక్ష్మీదేవికి సంబంధించిన రోజు కావున శుక్రవారం రోజు ఎర్రని వస్త్రంలో పచ్చకర్పూరం వేసి మూట కట్టి లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచాలి. ఆ తర్వాత ఆ మూటకు ధూపం వేయాలి. ఈ మూటను తీసుకెళ్లి బీరువాలో డబ్బు పెట్టే చోట ఎవరికి తెలియకుండా పెట్టాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మనపై ఉంటుందని నమ్ముతారు. శుక్రవారం నాడు దుర్గామాతకు ఎంతో ఇష్టమైన ఎర్రమందార పువ్వును అర్పిస్తే మీ జీవితంలో అద్భుత ఫలితాలను ఇస్తుంది. శుక్రవారం నాడు వినాయకుడు, దుర్గామాతకు ఐదు ఎరుపు మందార పువ్వులను సమర్పించండి. ఈ పువ్వులో ఒకటి మీ ఇంట్లో లాకర్లో ఉంచండి. ఈ పరిహారంతో మీకు ఎప్పటికీ డబ్బు కొరత అనేది ఉండదు. ప్రతి శుక్రవారం లాకర్లో మందార పువ్వును మార్చుతూ ఉండండి. శుక్రవారం రోజున పసుపు కుంకుమలు ఎవరికైనా దానం చేయండి. ఈ రోజున చేసే పూజలతో లక్ష్మీదేవి అనుగ్రహం సదా నిలిచి ఉంటుంది. శనివారం చేయవలసిన పరిహారం. శనివారం శనీశ్వరుడికి చెందిన రోజు. ఈ రోజు రావి చెట్టు కింద ఆవ నూనెతో దీపం వెలిగించండి. అలాగే ఈ రోజున రావి చెట్టుకు పాలు, నీరు, బెల్లం సమర్పించాలి. ఈ విధంగా చేయడం ద్వారా గ్రహాల అనుకూలతతో పాటు దేవతల ఆశీర్వాదానికి దారితీస్తుంది. ఈ విధంగా అదృష్టం మీకు కలిసి వస్తుంది. అంతేకాకుండా జీవితంలో పురోగతికి నూతన మార్గం తెరుచుకుంటుంది. శని దోషంతో బాధపడుతున్న వారు శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని తర్వాత ఆవు నెత్తితో దీపం వెలిగించాలి. ఇలా చేసిన వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో పాటు బాధలు తొలగి సుఖ సుఖ సంతోషాలు కలుగుతాయి. దీనివల్ల ఏలినాటి శని దోషాలు కూడా తగ్గుతాయి. ఈ రోజున నీలిరంగు వస్తువులను దానం చేస్తే చాలా మంచిది. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.